రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను రిజ్వానా, రైతు ప్రయోగశాలలో రీసెర్చ్ డివిజన్ హెడ్గా వర్క్ చేస్తున్నాను. అయితే కిషన్ చంద్ర సార్ చెప్పిన ఆకుల ద్రావణాన్ని పురుగులకు నివారించడానికి తయారు చేసిన ఆకుల ద్రావణం ఏ విధంగా తయారు చేయాలి అనేది ఇంతకు ముందు వీడియోలలో నేను మీకు వివరించాను. అయితే ఈ 50 లీటర్ల owdc ద్రావణంలో 12 రకాల ఆకుల పేస్ట్ అని ఒక్కొక్కటి ఒక్కొక్క కేజీగా తీసుకొని ఈ ద్రావణాన్ని తయారు చేయడం జరిగింది. అయితే తయారు చేసి ఈ రోజుకి 10 రోజులు అవుతుంది. ఈ 10 రోజుల్లో ఈ ద్రావణం అనేది ఏ విధంగా ఉంది, దాని నేచర్ ఎలా ఉంది, ఏ విధంగా తయారవుతుంది, ఏ విధంగా కలర్ ఉంది, ఏ విధమైన స్మెల్ వస్తుంది అనేది మీకు వివరిస్తాను. 10వ రోజుకి ఈ మన ఆకుల ద్రావణం అనేది ఈ విధంగా గమనించడం జరుగుతుంది. అయితే మేము వేసిన మొదటి 2 రోజులు మేము ఏవైతే ఆకుల పేస్ట్ వేసామో ఆ ఆకుల పేస్ట్ మొత్తం ఈ పైననే తేలడం గమనించాను. ఎందుకంటే ఆకుల్లో ఉన్న ఎక్స్ట్రా లిక్విడ్ నేచర్, ఆకుల స్వభావము, వాటిలో ఉన్న రసం మొత్తం దాని సాంద్రత ఎక్కువ ఉండడం వలన ఆకులు అనేది ఈ లిక్విడ్ పైన తేలడం గమనించాం. ఆ తర్వాత ఒక 3-4 రోజులకి ఈ ఆకుల మొత్తం కాస్త లోపల లోపల ఉండడం గమనించాము. ఎందుకంటే దీనిలో ఉన్న ఆ సాంద్రత అనేది కంపోజ్ అవుతూ అవుతూ కిందకి వెళ్ళడం చూసాము. అయితే ఆ తర్వాత మొత్తం ఒక 4-5 రోజులకి మళ్ళీ ఆ మొత్తం డీకంపోజ్ అయిపోయి ఆ లీవ్స్లో ఉన్న ఎక్స్ట్రాక్ట్ అంతా ఈ లిక్విడ్లో వెళ్ళిపోయి మనకి మిగిలిన ఏదైతే డీకంపోజ్ అయ్యి మిగిలిన ఆ లీఫ్ ఉంటుందో అది పైకి తేలడం గమనించాము. ఈ విధంగా 10 రోజులకి ఇలా గమనించాము. అయితే మొదటి 2 రోజులు విపరీతమైన స్మెల్ అనేది వచ్చింది. ఎందుకంటే ఆకులో 12 రకాల ఆకులు తీసుకున్నాం, వివిధ రకాల కలుపు మొక్కలు కాబట్టి ఆకుల నేచర్ ఆ విధంగా స్మెల్ అనేది వస్తుంది. అయితే ఈ 10 రోజులకి ఈ ద్రావణం అనేది ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉందా లేదా క్షార స్వభావాన్ని కలిగి ఉందా అనేది టెస్ట్ చేద్దాము. బ్లూ లిట్మస్ పేపర్ ఇది బేసిక్ నేచర్ని కలిగి ఉంటుంది. ఏదైతే ఆమ్ల స్వభావం కలిగిన ఫుడ్ కానివ్వండి, మెటీరియల్ కానివ్వండి, ఏదైనా లిక్విడ్ దీనికి టచ్ అయితే రెడ్ కలర్గా టర్న్ అవ్వడం గమనిస్తాం. అంటే ఆ రెడ్ కలర్గా టర్న్ అయింది అంటే ఆ ఫుడ్ కానీ లిక్విడ్ కానివ్వండి అది యాసిడ్ నేచర్ని కలిగి ఉంది అని మనం గ్రహించవచ్చు. అయితే ఇప్పుడు మన ఈ ద్రావణాన్ని టెస్ట్ చేద్దాము, ఏ విధంగా ఉంది అనేది. దీన్ని టెస్ట్ చేయడం కోసం ఈ ఆకులు, ఈ చెత్త ఏదీ లేకుండా మొత్తం లిక్విడ్లో ఉన్నది తీసుకొని టెస్ట్ చేద్దాం. ఈ బ్లూ లిట్మస్ పేపర్ కంప్లీట్గా ముంచవద్దు, సగం వరకే ముంచి చూడాలి. ఎందుకంటే మనం చెక్ చేసుకోవాలి ఎంతవరకు కలర్ వేరియేషన్ అనేది వస్తుంది అనేది. చూడండి, 10 రోజులకి ఈ బ్లూ లిట్మస్ పేపర్లో మీరు గమనిస్తే మనం ముంచిన ద్రావణం అనేది ఏ విధంగా లైట్ రెడ్ కలర్లో రావడం గమనిస్తున్నాం.
10 రోజులకి వైట్ కలర్లో వస్తుంది అంటే దీనిలో ఆమ్లత్వం అనేది స్టార్ట్ అయింది. అంటే ఇది మనం ఫర్మెంట్ చేయడానికి 20 రోజుల పాటు పెట్టుకోవాలి. ఈ 20 రోజులకి అంటే మిగిలిన 10 రోజులకి ఈ లైట్గా వచ్చిన కలర్ కాస్త కంప్లీట్గా రెడ్గా రావడం గమనిస్తాము. ఈ విధంగా మనం చెప్తున్నాము బ్లూ లిట్మస్ పేపర్ తీసుకొని రెడ్ కలర్లో టర్న్ అవుతుందని. కానీ ఈ ఆమ్ల స్వభావం అనేది ఎంతవరకు ఉన్నది, ఎంత రేంజ్లో ఉన్నది, నార్మల్ రేంజ్ ఏంటి, తటస్థ స్థాయి అంటే న్యూట్రల్ కండిషన్ అనేది 6.5 నుంచి 7.5 వరకు ఉంటుంది అని చెప్తున్నాం. అయితే దీని 6.5 నుంచి తక్కువ ఉన్నదంతా యాసిడ్ నేచర్, ఆమ్ల స్వభావం కలిగి ఉంది అని. కానీ మనం చెప్తున్నాం రెడ్ కలర్లో ఉంది అని. అంటే అసలు ఎంత రేంజ్లో ఉంది, అది 3 ఉందా, 4 ఉందా, 4.5 ఉందా అనేది చెప్పడం కోసం అనేది pH మీటర్ని యూజ్ చేసి చేస్తాము. అయితే మీకు నేను pH మీటర్ని యూజ్ చేసి ఈ ఆకుల ద్రావణంలో ఎంత రేంజ్లో ఆమ్ల స్వభావం ఉంది అనేది నేను మీకు వివరిస్తాను. అయితే ఇప్పటి వరకు ఈ ద్రావణం అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ రకాల ఆకులు ఎంత కేజీ తీసుకోవాలి, owdc ఎన్ని లీటర్లు తీసుకోవాలి అనేది నేను మీకు వివరించాను. అయితే ఈ ద్రావణం తయారైన 20 రోజులకు ఏ విధంగా స్ప్రే చేయాలి, ఎంత డోస్లో తీసుకోవాలి, ఏ విధమైన పురుగులను నివారిస్తుందని తర్వాత ఎపిసోడ్లో నేను మీకు వివరిస్తాను. మేము చెప్పే సేంద్రియ విధానాలు మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ని లైక్ చేయండి, ఇతర రైతులకి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మా ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ని సబ్స్క్రైబ్ చేయండి. రైతు కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు.